Hi friends, welcome to Neelu arts. మనం చాలా ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడదాం. అదేంటంటే నిన్న నేను నానో కార్ కొన్నాను అని చెప్పేసి వీడియో పెట్టినప్పుడు అయితే చాలామంది చాలా రకాలుగా అయితే మనకి కంగ్రాచులేషన్స్ అయితే చెప్పారనమాట. Thank you so much మీ అందరికీ. అయితే కొంతమంది అయితే ఇది ఆటో లాగా ఉంటుంది, లేకపోతే ఇది వేస్ట్ కార్ అని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేశారు. సో వారి గురించి అని ఈరోజు వీడియో అనమాట. అసలు నానో కార్ లోపల ఇంటీరియర్ ఏ విధంగా ఉంటుంది, సో స్పేస్ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా నేను మీకైతే వీడియోలో చెప్తాను. సో కార్లతో పోలికైతే చేయను, కానీ ఈ కార్ అయితే మాత్రం నాకు పర్ఫెక్ట్గా అయితే నచ్చింది. అది ఎందుకు నచ్చింది, ఏంటి సంగతి, ఎక్స్టీరియర్ ఎలా ఉంది చూపిస్తాను ఫస్ట్. తర్వాత ఇంటీరియర్ లోపలికి వెళ్ళి ఆ లోపల ఏముంది, ఎలా ఉంది, స్పేస్ ఎలా ఉంది, అసలు మనం సిట్టింగ్ కంఫర్ట్ ఎలా ఉంది, ఇదంతా కూడా నేను మీకు డీటెయిల్డ్గా అయితే చెప్తాను రండి.
హాయ్ అన్న, హలో, నా పేరు పాషా, నాది గూడూరు మండలం, మహబూబాబాద్ డిస్టిక్. నేను ఎన్ఆర్ యాంటీడోస్ వీడియోస్ చూసి neelu arts వీడియోస్లో నేను ఒక తెప్పించాను. నా బండి వచ్చేసి two thousand thirteen model H F Deluxe. దానికి మైలేజ్ చెక్ చేసిన నేను, చెక్ చేస్తే అరవై వచ్చింది ఫస్ట్. ఆ యాంటీడోస్ వేసిన తర్వాత, ఇంజెక్ట్ చేసిన తర్వాత ఎయిటీ వచ్చింది మైలేజ్, ఎయిటీ ప్లస్సే వచ్చింది. కాకపోతే ఎయిటీ మైలేజ్ అయితే కంపల్సరీ ఇస్తుంది. దాన్ని ఇంజన్ స్మూత్ అయింది, మంచి పికప్ ఉంది బండిది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. Thank you.
Okay, విన్నారు కదా friends N R carbon antidote results అనేవి. సో అన్ని బండ్లలో ఎనభై వరకు మైలేజ్ వస్తుందా హెచ్ఎఫ్ డీలక్స్లోనంటే మనమైతే చెప్పలేము. ఒక్కొక్క బండి కండిషన్ బట్టి ఒక్కో రకంగా ఉంటుంది, మన డ్రైవింగ్ స్టైల్ని బట్టి కూడా బేస్ అయి ఉంటుంది మైలేజ్ అనేది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్ తీసుకున్నట్టయితే ఎక్స్టీరియర్ ఈ విధంగా ఉందన్నమాట. సో ఇదైతే ఆరెంజ్ కలర్ కార్ అయితే నేను తీసుకున్నాను. సో ఫ్రంట్ సైడ్ అయితే మనకి ఈ బానెట్ ఏదైతే ఉందో అది వంగిపోవడం వలన వీళ్ళైతే ఎల్లో కలర్ వేసి ఇచ్చారు, మనమైతే ఆరెంజ్ కలర్ది పెయింట్ వేసుకోవాలన్నమాట దీనికి. సో పర్ఫెక్ట్, అంతా పర్ఫెక్ట్గా అయితే ఉందన్నమాట. సో ఫ్రంట్ బానెట్ ఓపెన్ చేస్తే ఏముంటుందో చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, బానెట్ ఓపెన్ చేయడానికి ఇక్కడైతే సో బానెట్ ఓపెనింగ్ కోసం అని చెప్పేసి ఇక్కడైతే ఒక పుల్లర్ అయితే ఉందన్నమాట. సో దాన్ని లాగిన వెంటనే బానెట్ కిందనైతే జస్ట్ చిన్న స్టిక్ అయితే ఉంటుంది, దాన్ని ఇలా ప్రెస్ చేసి బానెట్ అయితే ఓపెన్ చేస్తాం. బానెట్ ఓపెన్ చేసిన తర్వాత బయట నుంచి ఏసీ గాలి ఏదైతే ఉంటుందో అది లోపలికి వెళ్ళడానికి ఇదనమాట. సో ఎయిర్ ఫిల్టర్ ఇదంతా కూడా బ్యాక్ సైడే ఉంటుంది, ఇంజిన్ కూడా బ్యాక్ సైడే ఉంటుంది. ఇక్కడైతే ఒక స్టెప్నీ టైర్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్యూయల్ ఫిల్లింగ్ అయితే ఇక్కడ మనం చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇది ఓపెన్ చేసి ఫ్యూయల్ ఫిల్లింగ్ అయితే నానోకి ఫ్రంట్ సైడే చేస్తారు. సో పదిహేను లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ అయితే దీంట్లో ఉంటుంది. తర్వాత ఇదిగోండి వైఫర్కి సంబంధించిన విభాగం ఇదంతా కూడా ఇక్కడ ఉంటుంది అనమాట. తర్వాత ఏంటంటే బ్రేక్ ఫ్లూయిడ్ అనమాట ఇది. సో ఇది బ్రేక్స్కి సంబంధించినటువంటి విభాగం. సో బ్రేక్ ఫ్లూయిడ్ అయితే ఇక్కడ ఉంటుంది. సో ఇదైతే మనకి వైఫర్ నుంచి బయటికి వాటర్ రావడానికి అనమాట, షాంపూ వాటర్ రావడానికి ఈ విభాగం. ఇది మొత్తానికైతే ఫ్రంట్ అపీరియన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులో ఏముండదండి, ఇదంతా కూడా మెటల్ బాడీ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇది వైఫర్, వైఫర్ బాగానే పనిచేస్తుంది. సో తర్వాత ఇదేంటిది ఇక్కడ అని చెప్పేసి మీకైతే డౌట్ రావచ్చు. సో ఇంజిన్ అయితే బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, దానికి గాలి తగలడానికి ఇక్కడ వెంటిలేషన్ అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే ఇంజిన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇంజిన్ ఎక్కడ ఉంటుంది అనేది నేను మీకైతే డీటెయిల్గా చూపిస్తాను.
So back side tail light ఏదైతే ఉందో అది చాలా పెద్దదిగా ఉంది. ఇదైతే ఇండికేటర్స్ అనమాట. సో ఇది Nano C X model, two thousand twelve model ఇది. ఈ బ్యాక్ సైడ్ డిక్కీ అయితే ఫిక్స్ అనమాట, ఇదైతే ఓపెన్ కాదు. సో ఇదైతే ఓపెనింగ్ కోసం అని చెప్పేసి ఎటువంటి కీ కానీ ఏం కానీ లేదనమాట. లోపల నుంచే మొత్తం అంతా కూడా సెటప్ ఉంటుంది. సో తర్వాత ఇది ఎగ్జాస్ట్. సో ఎగ్జాస్ట్ అయితే ఇలా ఉంటుంది. ఇది పెట్రోల్ ఇంజన్. ఇక గ్రౌండ్ క్లియరెన్స్ విషయానికి వచ్చేటప్పటికి చాలా ఎక్కువ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది అనమాట ఈ కార్కి. మెయిన్ ఎటువంటి గతకల్లో ఎటువంటి మెటల్ రోడ్లో ఎలాగెళ్ళినా సరే ఈ కారు యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో సైడ్ వ్యూలో అయితే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది కదా కారు. సో హైట్ అయితే ఎంత ఉంటుందంటే నేను ఫైవ్ నైన్ హైట్ ఉంటాను. సో నా ఎంత ఎత్తు అయితే ఉందన్నమాట కారు. చూసారా? టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ సైడ్ ఒక సైజ్ అయితే ఉంటుంది, బ్యాక్ సైడ్ అయితే ఒక సైజ్ ఉంటుంది. So front side tubeless tyre అని చెప్పేసి రాసుందనమాట. One thirty five by seventy radial twelve inches tubeless tyre అయితే ఫ్రంట్ సైడ్ ఉంది. బ్యాక్ సైడ్ తీసుకున్నట్టయితే one fifty five by sixty five radial twelve inches tubeless tyre అయితే ఉందన్నమాట. సో రేర్ వీల్ డ్రైవ్ అనమాట ఇది. బ్యాక్ వీల్తో అయితే బండి నడుస్తుంది. బ్యాలెన్సింగ్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. నేను పక్కా బురద రోడ్లలో అయితే నడిపి చూశాను ఇది. ఇక డోర్ ఓపెన్ చేసినట్టయితే లోపలికి, సో లోపలికి వెళ్ళగానే మనకి ఫస్ట్ అయితే ఇక్కడ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. తర్వాత ఇగ్నిషన్, ఇగ్నిషన్ ఆన్ చేద్దాం. సో కార్ అయితే ఏదో ఆటో సౌండ్ వస్తుందేమో అని చెప్పేసి మీరు అనుకోకండి, చాలా బాగుంటుంది అనమాట సౌండ్. ఇంజిన్ రిఫైన్మెంట్ అయితే మాత్రం నేను యాంటీడోట్ వేసిన తర్వాత ఇంకా సూపర్ ఫైన్ అయిపోయింది. ఆ వీడియో కూడా నేను మీకు పెడతాను. తర్వాత ఏంటంటే ఇది హజార్డ్, ఇది కూడా నాలుగు ఇండికేటర్స్ కూడా ఒకేసారి వెలుగుతున్నాయి కదా, అది హజార్డ్ అనమాట. సో ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత వెరీ స్పేసియస్ సెటప్. ఓకే, ఇక్కడ లోపలైతే మాత్రం చాలా స్పేసియస్గా అయితే ఉంటుంది అనమాట. నేను ఫైవ్ నైన్ హైట్ అయితే ఉంటాను. చూడండి, నేను కాలు పెట్టుకోవడానికి ఎంత ఎంత విశాలంగా అయితే ఉందన్నమాట. కాలు ఇలాగ ఫోల్డింగ్ కానీ ఇలాగేం లేదు. సో తర్వాత సీట్ అయితే మనం చేరబడడానికి ఎంతవరకు చేరబడచ్చు ఒకసారి చూడండి. సో ఎంతవరకు అయితే హ్యాపీగా అయితే నేను చేరబడ్డాను. దాని తర్వాత ఇదిగోండి సీట్ అయితే వెనక్కి ఎక్కడ వరకు జరుగుతుంది అంటే ఇదిగోండి ఇక్కడ వరకు అయితే జరుగుతుంది. సో సిట్టింగ్ చూసారు కదా, మనం రిలాక్స్ అవ్వాలన్నా సరే హ్యాపీగా అయితే రిలాక్స్ అవ్వచ్చు. ఏసీ ఎలా పనిచేస్తుందో చూపిస్తాను రండి. ఇదిగోండి ఇక ఈ కారులో ఏసీ వెంట్స్ తీసుకుంటే లెఫ్ట్ సైడ్ ఏసీ వెంట్ అయితే ఒకటి ఉందన్నమాట. సో ఇన్స్ట్రుమెంటల్ ప్యానల్లో మనకి ఇక్కడైతే లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, రెండు ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి. సో చాలా బాగా వస్తుంది ఏసీ అయితే మాత్రం. నేను సెకండ్లో అయితే పెట్టాను, ఫస్ట్లో పెట్టినా సరే బాగానే ఉంది ఏసీ, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఇది కాలుకి తగలాలా, తలకి తగలాలా, మెడకు తగలాలా, ఇవన్నీ మీకు తెలిసినవేనండి. సో ఏసీ అయితే మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. సౌండ్ సిస్టమ్ మరి దీన్ని అయితే నేను ట్రై చేయలేదు, ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటనేది. ఇదైతే ఆఫ్టర్ మార్కెట్ అనమాట, కార్తో అయితే వచ్చింది కాదు. ఇక ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ తీసుకుంటే బేసిక్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అయితే ఉంటుంది అనమాట. స్పీడోమీటర్, ఓడోమీటర్, అలాగే ఫ్యూల్ గేజ్ ఇండికేషన్ ఉంటుంది. ఇంజిన్ మాల్ ఫంక్షన్, వార్నింగ్స్ ఇవన్నీ కూడా మనకి అవసరాన్ని బట్టి డిస్ప్లే అవుతాయండి.
ఇక బ్యాటరీ తీసుకున్నట్టయితే ఇదిగోండి, సీట్ అయితే సీట్ కింద ఉంటుంది. తర్వాత సీట్ బెల్ట్లు ఉన్నాయి, సీట్ బెల్ట్లు ఎలాగా ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా చాలా కంఫర్ట్గా ఉందండి, చాలా ప్రశాంతంగా అయితే కూర్చోవచ్చు అనమాట. ఫ్యామిలీ నలుగురు వెళ్ళిపోవచ్చు, వెనక ఇద్దరు కూర్చోవచ్చు, ముందు ఇద్దరు కూర్చొని ప్రశాంతంగా అయితే వెళ్ళిపోవచ్చు. సో చూసారు కదా, రూఫ్ కూడా చాలా హైట్గా అయితే ఉందన్నమాట. తలకి రూఫ్కి చాలా గ్యాప్ అయితే ఉంది, చాలా బాగుంది. సో ఇదిగోండి, ఇక్కడ మనకి కంఫర్ట్గా పట్టుకోవడానికి అయితే ఇక్కడ గ్రిప్స్ అయితే ఉన్నాయి, హ్యాండ్ గ్రిప్స్. ఆ తర్వాత ఈ సీట్ వెనకాల ఏముందో చూపిస్తాను నేను మీకు, ఇదే ఇంపార్టెంట్ అనమాట నానో కార్లో. గైస్, నేను నెక్స్ట్ అయితే ఒక వీడియో చేస్తాను. అదేంటంటే మనం ఏసీ అనేది రెండులో పెట్టినా, మూడులో పెట్టినా, నాలుగులో పెట్టినా, ఒకటిలో పెట్టినా ఎంత మైలేజ్ వస్తుంది కారు, సో మైలేజ్లో ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయా అని చెప్పేసి ఒక వీడియో అయితే నేను డీటెయిల్గా అయితే చేస్తాను అనమాట నెక్స్ట్ సిరీస్లో. సో ఇప్పుడైతే మనం ఇంజిన్ చూద్దాం రండి. అయితే మనం బ్యాక్ సీటు మనం ఫ్రంట్కి డౌన్ చేస్తే మనకి ఇంజిన్ అయితే కనిపిస్తుంది. దానికోసం అని చెప్పేసి ఇక్కడ చూసారు కదా, ఒక థ్రెడ్డింగ్ అయితే ఉంది, ఇక్కడ చూపించు, ఇక్కడ ఒక థ్రెడ్డింగ్ అయితే ఉంది. సో దీన్ని అయితే మనం లాగి బ్యాక్ సీట్ అయితే అలా దించాలి. సీట్ దించిన తర్వాత ఇక్కడైతే స్పేస్ బాగానే ఉంది. అలాగని చెప్పేసి ఇక్కడ ఏమైనా సామాన్లు పెట్టామంటే ఇంజిన్ వేడంతా కూడా సామాన్లకి అయితే తగులుతుంది, జాగ్రత్త. ఒక ప్యాడింగ్ అయితే ఉంటుంది. సో ఆ ప్యాడింగ్ రిమూవ్ చేసిన తర్వాత బ్యాక్ ఇంజిన్ అయితే తీయొచ్చు అనమాట. ఇక్కడ వీడియో ముందు స్పేసు, వెనక స్పేసు, డిక్కీ స్పేసు. కాకపోతే ఈ డిక్కీ అనేది ఓపెన్ చేయడానికి అవ్వదు అనమాట దీనికి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి నానోల్లో అది ఓపెన్ అవుతుంది, మన మ్యాక్స్ గాడికి అయితే మాత్రం ఓపెన్ అవ్వదు. ఇదిగోండి, మూడు నట్లు ఇప్పేసిన తర్వాత ఇదైతే వచ్చేస్తుంది అనమాట ఈ క్యాప్. బ్యాక్ సైడ్ రేడియేటర్ గీడియేటర్ అన్నీ బ్యాక్ సైడే ఉంటాయండి. ఇదైతే వేడిగా ఉంది, వెనకనైతే చాలా వేడి వాతావరణం అయితే ఉందన్నమాట. ఇంతే, ఇలా బ్యాక్ సీట్ అయితే ఫిక్స్ అయిపోయింది అనమాట. వాళ్ళు ఎలాగ ఇచ్చారు యాజ్ it ఈజ్గా, నేనైతే ఏం వేయించలేదు కార్కి. సో మెల్లమెల్లగా ఒక్కొక్కటి అయితే చేయించుకుందాం. స్పేసియస్గా ఉందండి లోపల అయితే మాత్రం చాలా విశాలంగా అయితే ఉందన్నమాట. చిన్న ఫ్యామిలీకి కానీ పెద్ద ఫ్యామిలీకి కానీ ఆరు అడుగుల పర్సన్కి కానీ ఆరు అడుగుల పర్సన్ ఈ కార్ రైడ్ చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోవాలన్నా సరే హ్యాపీగా వెళ్ళిపోయే విధంగా ఉంది. సో ఆరు అడుగుల పర్సన్ బ్యాక్ కూర్చోవాలన్నా సరే ఈజీగా వెళ్ళిపోయేటట్టు అయితే ఉందన్నమాట ఈ నానో కారు. కాకపోతే ఇది మనం డెబ్బై స్పీడ్ కనుక మెయింటైన్ చేసుకున్నామంటే మాత్రం చాలా సేఫ్ కార్ అని చెప్పుకోవచ్చు. ఎనభై ఎనభై ఐదు దాటిపోతున్న తర్వాత బ్రేకింగ్ ఎఫిషియన్సీ అయితే మాత్రం అంత బాగాలేదు. ఎనభై ఎనభై ఐదు వెళ్ళకపోవడం మంచిది. డెబ్బై స్పీడ్ వెళ్తే మాత్రం మంచి మైలేజ్ అయితే వస్తుంది. రతన్ టాటా గారు గొప్ప సంకల్పంతో ఈ కార్ని అయితే డిజైన్ చేయించారనమాట. లక్ష రూపాయలు ఒక కారు వచ్చేలా డిజైన్ అయితే చేశారు. ఎందుకు అనేసి అంటే ఒక ఫ్యామిలీ ఒక బైక్ మీద సేఫ్టీ లేకుండా నలుగురు వెళ్ళిపోతుండడం చూసి వీరి కోసం ఏదైనా సరే చెయ్యాలి అని చెప్పేసి ఒక కార్ని అయితే తయారు చేశారు. రాను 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 ఇది ఏమైందంటే గరీంబోంకా కార్ అని చెప్పేసి ఒక ముద్ర అయితే పడిపోవడం వల్ల కార్ని స్టేటస్ సింబల్గా భావించేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి కార్ని కొనకపోవడం వలన రాను రాను దీని యొక్క సేల్స్ అయితే పడిపోయింది. ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే ఈ ప్లాంట్ కలకత్తా నుంచి గుజరాత్కి మార్చడం, ఇవన్నిటి మీద ఈ కార్ అయితే అంత ఆదరణ అయితే సంతరించుకోలేకపోయింది. కానీ సక్సెస్ఫుల్ కార్ అనే చెప్పుకోవచ్చండి. నాకైతే మాత్రం ఫుల్ ప్లెడ్జ్డ్గా ఈ కార్ అయితే నా యొక్క అవసరతల్ని తీరుస్తూ ఉంది. కాబట్టి దయచేసి ఎప్పటికైనా గమనించండి, ఈ కారు వేస్ట్ కారు, ఇది ఆటో కారు, అది ఇది అని చెప్పేసి మీరు కామెంట్ సెక్షన్లోనికి వెళ్ళి అయితే కామెంట్ అయితే చేయకండి. అందుకనే నేను తమ్మునేలు ఆ విధంగా పెట్టానండి.
సో నెక్స్ట్ అయితే మాత్రం చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఈ నానో కార్తో వస్తాయి. ఘాట్ సెక్షన్లో అక్కడ ఎక్కడ తిప్పి పడేద్దాం, ఆఫ్ రోడింగ్ ఆన్ రోడింగ్ మొత్తం కొట్టి పడేద్దాం. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇది నానో అనేది ఒక ఆటోతో పోల్చిన మహానుభావులకైతే ఈ వీడియో అంకితం అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. neelu arts channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, thank you.